మన పరిసరాలను మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలని గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం కోరారు. ఎంవీపీ కాలనీలోని సెవెంత్ డే అడ్వెంటిస్ట్ స్కూల్లో పరిసరాల పరిశుభ్రతపై గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ అవగాహన కార్యక్రమం నిర్వహించింది. ఇందులో భాగంగా ముందుగా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి, కోరమండల్ ఫెర్టిలైజర్స్ వారు అందజేసిన గుడ్డ సంచుల్లో విద్యార్థులకు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్రలను జయప్రదం చేయాలని కోరారు. ఒక్కసారి వాడి వదిలేసే ప్లాస్టిక్ వద్దే వద్దని పేర్కొంటూ వాటి వల్ల కలిగే అనర్థాలను వివరించారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించాలని కోరారు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని మాత్రమే భుజించాలన్నారు. సమస్త జీవావరణాన్ని కాపాడే బాధ్యత మానవాళిపైనే ఉందన్నారు. Action Aid Karnataka projects community manager I Krishnakumari మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించేందుకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. మానవాళి జీవించడానికి ఉన్నది ఒకటే భూమని, దాన్ని కాపాడుకోవడం మన అందరి బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ జాస్లిన్, పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు మాట్లాడారు.
కోరమండల్ ఫెర్టిలైజర్స్ వాళ్ళు చాలా కాటన్ బ్యాగ్స్ పంపిణీ అనేది చేస్తున్నారు. ఇందులో భాగంగా గ్రీన్ క్లైమేట్ టీం కూడా ఈ క్లాత్ బ్యాగుల్ని అన్ని విద్యా సంస్థలకి తీసుకెళ్లి పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడొద్దని చెప్పి, ఈ ఒక్కసారి వాడి వదిలేసే ప్లాస్టిక్ వల్ల జరిగే నష్టాలను ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని, ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించాలని, ప్రతి ఒక్కరూ ఈ గుడ్డ సంచుల్ని వినియోగించాలని కోరుతున్నాం.
మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. మన పరిసరాలు శుభ్రంగా లేకపోతే మన సమాజం చుట్టూ కాలుష్యం ఏర్పడుతుంది. కాలుష్యం ఏర్పడడం వల్ల అనేక రోగాలు వస్తాయి. ఆ రోగాలు రావడం వల్ల మన జీవకోటి నశిస్తుంది. జీవకోటి నశించకుండా ఉండాలంటే మనం ముఖ్యంగా ప్లాస్టిక్ నిరోధించాలి. ప్లాస్టిక్ ను వాడకూడదు. ప్లాస్టిక్ వాడడం వల్ల ఎన్నో జీవకోటి నశిస్తుంది. ఆ ప్లాస్టిక్ ను వాడకుండా ఉండాలంటే ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోవాలి. దానివల్ల ప్లాస్టిక్ ను అస్సలు నిరోధించాలి. ప్లాస్టిక్ నిరోధించకుండా చేతిగుడ్డలు మాత్రమే వాడాలి. చేతిగుడ్డలు వాడడం వల్ల ఆ కాలుష్యాన్ని తగ్గించవచ్చు. కాలుష్యం తగ్గించడం వల్ల మనుగడ కొనసాగించవచ్చు.
పర్యావరణ పరిరక్షణ ఎంతో బాధ్యత. మనమందరం ఆ బాధ్యతని పాటించాలి. ఎటువంటి ప్లాస్టిక్ వస్తువులను వాడకూడదు. గుడ్డ సంచులనే వాడాలి. అందరూ పర్యావరణం కోసం పోరాడాలి.
పర్యావరణాన్ని కాపాడడం మన బాధ్యత. కాపాడకుండా నిర్లక్ష్యంగా తిరిగితే మన ముందు తరాలకి గాలి దొరకకుండా పోతుంది. గాలి కాలుష్యం గాలి మాత్రమే దొరుకుతుంది. స్వచ్ఛమైన చెట్ల గాలి దొరకదు. మొక్కల్ని నాటుతూ మొక్కల్ని పెంచితే మనకి ఆరోగ్యం వస్తుంది. మన మొక్కల్ని నాటకుండా ఆ నిర్లక్ష్యంగా తిరిగితే మన ముందున్న జీవరాశులకి చాలా ప్రమాదం అవుతుంది.
సముద్రంలో బంగాళాఖాతంలో కూడా అనేక వాయువులు కూడా చనిపోతున్నాయి. మనకు ఆక్సిజన్ లెవెల్స్ అనేది చాలా మటుకు తగ్గిపోతుంది. ఈరోజు మాకు ఏదైతే ఈ గుడ్డ సంచులు మాకు ప్రోత్సహిస్తున్నారో, ఈ గుడ్డ సంచులు వాడమని మాకు వచ్చిన ప్రతినిధులు అందరూ మమ్మల్ని ఈ ప్రోత్సాహంలో మమ్మల్ని నడిపిస్తున్న మా స్కూల్ కూడా, మా యాజమాన్యం కూడా ఈ గుడ్డ సంచులు, ఇంకా అనేక మంది గుడ్డ సంచులు వాడి ప్లాస్టిక్ ని నివారించి వన్ డే ప్లాస్టిక్ కూడా నివారించాలని ప్రభుత్వాలను కోరుకుంటున్నాం.